Breaking news, ఏపీలో ఎన్నికలకు ముందు చివరి క్యాబినెట్ సమావేశం కావడంతో ఆసక్తికరమైన విషయాలైతే వెలుగులోకి వచ్చాయి. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. అయితే ఇప్పటికే ఈ యొక్క క్యాబినెట్ సమావేశంపై అందరి దృష్టి ఉందని చెప్పుకోవాలి. మరి దీనిపై ఆసక్తి కూడా నెలకొంది. మరి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది డైలీ ఫాలో అవ్వండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే దీనికి సంబంధించిన ఏ అంశాలపై చర్చించే అవకాశాలు ఉన్నాయి, మరి ప్రస్తుతం వచ్చిన సమాచారాలు ఏంటనేది చూసేద్దాం. తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. డిఎస్సికి క్యాబినెట్ అయితే ఆమోదం. ఇప్పుడే వచ్చిన తాజా అప్డేట్ అన్నమాట ఇది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు గుడ్ న్యూస్ అయితే అందించింది. జగన్ సర్కార్ అయితే 6,100 పోస్టులతో డిఎస్సి 2024 నోటిఫికేషన్ విడుదలకైతే ఆమోదం తెలిపింది. చూశారు కదండి, ఇది నిజంగా ఊహించినట్లే డిఎస్సికి క్యాబినెట్ అయితే ఆమోదం తెలపడంతో కొంతమంది అయితే ఆనందం వ్యక్తపరుస్తున్నారు. అయితే ఇప్పటికే ఎస్ఐపిబి ఆమోదించిన పలు ప్రాజెక్టులకు క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. ఇంధన రంగంలో 22,000 కోట్లకు పైగా పెట్టుబడుల ప్రాజెక్టులకు ఆమోదం తెలుపుతున్నట్లు కూడా అర్థమవుతుంది. ఫిబ్రవరిలో అమలు చేసే పలు సంక్షేమ పథకాలకు సైతం క్యాబినెట్ ఆమోదం తెలుపుతున్నట్లయితే తెలుస్తుంది. జగనన్న తోడు నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. ఇక అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నిర్వహణపై క్యాబినెట్లో చర్చ అయితే జరుగుతుంది. ప్రస్తుతం టెట్ డిఎస్సి నోటిఫికేషన్ల విడుదలకు కూడా ఆమోదం తెలపనుంది. వైద్య ఆరోగ్య శాఖలో పలు ఉద్యోగుల భర్తీకి క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం కూడా ఉంది. క్యాబినెట్ భేటీ తర్వాత రాజకీయాల పరిస్థితులపై ప్రతి ఒక్క మంత్రులతో కూడా జగన్ సర్కార్ చర్చించే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే ఈ యొక్క క్యాబినెట్ సమావేశంలో రాజకీయ పరంగా కూడా ఆసక్తి అయితే నెలకొంది. మరి ఎన్నికలైతే దగ్గరలో ఉండడంతో ఈ యొక్క క్యాబినెట్ సమావేశంలో ముఖ్యమైనవిగా రాజకీయ పరిస్థితులపై కూడా మంత్రులతో సీఎం జగన్ అయితే చర్చించనున్నారు. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం అసెంబ్లీ ఎన్నికలకు ముందు కొత్త పథకాల ఆమోదం కోసం భేటీ అవ్వడం ప్రాధాన్యం అయితే సంతరించుకుంది. ఇకపోతే రైతు భరోసా, సున్నా వడ్డీ, ఇన్పుట్ సబ్సిడీ ప్రకటించారు. మరి దీనికి సంబంధించిన అంశాలపై కూడా చర్చించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇకపోతే రుణమాఫీ విధి విధానాలపై క్యాబినెట్లో కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉన్నట్లుగా లీక్లు అయితే ఇచ్చింది. ఇక ఉద్యోగులకు విషయానికి వచ్చినట్లయితే మాత్రం ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పీఆర్సీ వచ్చే లోపు ఐఆర్ అంశం, ఇకపోతే డిఎస్సి నోటిఫికేషన్, అసెంబ్లీ సమావేశాలు, జగనన్న కాలనీలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం తదితర అంశాలపై మంత్రివర్గ సమావేశంలో చర్చిస్తారని ఈ యొక్క సందర్భంగా తెలిసింది. మరి కొద్దిసేపట్లో వివరాలు అయితే రాబోతున్నాయి. ప్రతి ఒక్క జెన్యూన్ అప్డేట్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.